జై శ్రీకృష్ణ. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఆధ్యాత్మిక విషయం కాదు, సామాజిక విషయం కాదు, మన పర్సనల్ విషయం. ఏంటి మన పర్సనల్ విషయం అంటే ఆరోగ్య సంబంధమైన విషయం, అలాగే ఆరోగ్యము మరియు ప్రధానంగా అందం, దానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని చెప్పబోతున్నాను. ఏంటండి అమ్మగారు, ఎందుకండి ఆధ్యాత్మిక విషయాలు చెప్పుకోకుండా అందాల గురించి మనకి ఎందుకండి అనకండి. అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం అని కదా మన పెద్దలు చెప్పారు. ఉన్నంతలో మనకి ఏదైతే ఉందో దాన్ని మంచిగా అందంగా ఉంచుకోవటం అనేటటువంటిది కూడా జీవితంలో ఒక చక్కటి విషయం, పాటించవలసినటువంటి విషయం. దానిలో భాగంగా నేను ఒక ప్రోడక్ట్కి అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను. వాస్తవానికి దీనికి వీడియో అవసరం లేదు, కానీ ఇది ఎక్కువ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, అందరూ లాభపడాలి, నేనే నేను మాత్రమే కాకుండా అని ఇలా వీడియో చేస్తూ మీకు చూపిద్దాం అనుకున్నాను. అదే అమెజాన్లో ఆర్డర్ చేశానండి. ఇది ఇది దేనికంటే ఈ ప్రోడక్ట్ జా లైన్ ఎక్సర్సైజర్. మీకు ఉల్టా కనిపిస్తుంది, but it is okay. Jaw line exerciser, safety than surgery. అంటే జా లైన్ అంటే ఇది తెలుసు కదా, ఈ లైన్ అనమాట. Teeth friendly, perfect design, first level set, fifty L Bs. ఇది ఈ ప్రోడక్ట్. సరే చూపిస్తాను ఇది, ఎందుకంటే ఇది చాలా ఉపయోగం అండి మనకి, అందుకోసమే అందరికీ చూపిద్దాం అనుకున్నాను. ఏంటంటే తెలీదు, నేను కూడా ఇదే మొదటిసారి తెలుసుకోవటం, వాడటం. యూట్యూబ్లో చూసి కొద్దిగా ఇన్స్పైర్ అయ్యాను బాగుంటుంది అని. బట్ చూస్తే ప్రోడక్ట్ కూడా బాగుంది, ఇలా ఉందన్నమాట. ఇది ఎందుకంటే మన ఇక్కడ చాలామందికి ఈ ఫేస్, ఈ గొంతు రెండు కలిసిపోతాయంటండి. డబల్ చిన్ అంటారు, డబల్ నెక్ అంటారు. ఇక్కడ ఇంత ఇంత బాల్ లాగా ఇంకొక లైన్ వస్తుంది. ఇంత ఒక పెద్ద నెక్లెస్ మనం కొనుక్కోకుండానే నెక్లెస్లు ఉంటాయి ఇట్లాగా. ఇక అవన్నీ ఏంటి ఫ్యాటా, కొలెస్ట్రాలా, వన్నా మశానమా అవన్నీ వదిలేద్దాం, ఎట్లయినా సరే దాన్ని కరిగించాలి ముందు మనం కదండి. ఇక్కడ ఎప్పుడైతే ఎక్కువ ఇవన్నీ ఉంటాయో ఇక థైరాయిడ్లు, టాన్సిల్స్, లేకపోతే స్వరం మంచిగా లేకపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి మనకి దవడలు కూడా గట్టిగా ఉండాలా, ఈ ఫే జా లైన్ మంచిగా షేప్ అప్ అవ్వాలి. సో అప్పుడు ఏంటంటే ఇది ముఖము, ఇది గొంతు అని రెండింటిని సెపరేట్ చేయడానికి వీలుగా ఉంటుంది. మొత్తం కలిసిపోతే సిలిండర్ లాగా ఉంటుంది కదా, బాగుండదు. ఒకటి ఆరోగ్యం కూడా, రెండు అందం కూడా, రెండు ఉంటాయి. సో ఇవి ఇలా ఉన్నాయండి ప్రోడక్ట్, రబ్బర్వి, but it is strong rubber rubber అనమాట. ఇలా ఉంది కదా, దవడల దగ్గర ఇలా పెట్టుకొని ఇలా రోజు మొత్తంలో కలిపి ఒక యాభై టు డెబ్బై సార్లు ఏదో ఒక పని చేస్తున్నాం. ఈవెన్ వంట చేస్తున్నాం. అంటే వంట చేసేప్పుడు ఇలా ఉట్టుకుంటే మళ్ళీ మనకు ఉమ్మంటుతుంది, వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపించాలి కాబట్టి వెంటనే చేసుకోలేకపోతున్నాను. బట్ అలా చేస్తుంటుంటే ఇవి అలసిపోతాయి అన్నమాట. ఇవి అలసిపోతాయి, ఫ్యాట్ బర్న్ అవుతుంటుందన్నమాట. సో ఆటోమేటిక్గా ఇక్కడ మనకి మంచి షేప్ వస్తుందన్నమాట. బాగుంటుంది, రాబోయే రోగాలు రాకుండా ఉంటాయి, చూడడానికి అందంగా ఉంటుంది, జాస్కి ఎక్సర్సైజ్ అవుతుంది. ది జాస్కి ఎక్సర్సైజ్ అవ్వాలంటే తినడమే పని కాదు, ఇలాంటివి కూడా చేయాలి. కాబట్టి ఇది అందరికీ కా- ఉపయోగంగా అనిపిస్తుంది, ఉపయోగంగా ఉంటుంది అని చేశానండి నాకు అనిపించి. ఇది ఎందుకంటే అందం గురించి మీరు మాట్లాడుతున్నారు అలాగా కొద్దిగా నా <laughs> వేరేగా ఆలోచించిన, లేకపోతే ము- మూఢంగా ఆలోచించిన నేను బాధ్యురాలిని కాదు. నా ఉద్దేశం అయితే మంచి ఇంటెన్షనే. నేను ఏదైతే లాభం పొందుతున్నానో, నాకు ఏదైతే బాగుందో, మేలు కలిగిస్తుందని అనిపించిందో అది అందరితో షేర్ చేద్దాము అని చేస్తున్నాను. జై శ్రీకృష్ణ.